హలో అండి, మనకి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న సెలబ్రిటీ వీడియోస్ మనం ఎలా క్లబ్ చేసి మనం వీడియో చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను. ముందు మనం విఎన్ యాప్ డౌన్లోడ్ చేసి దాంట్లో న్యూ ప్రాజెక్ట్ మీద క్లిక్ చేయాలి. మనకి డైరెక్ట్ గ్యాలరీలోకి తీసుకెళ్తుంది. గ్యాలరీలోకి తీసుకెళ్ళిన తర్వాత మనం ఒక కుకింగ్ వీడియోని సెలెక్ట్ చేసుకోవాలి. కుకింగ్ వీడియో సెలెక్ట్ చేసుకు నెక్స్ట్ క్లిక్ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. నెక్స్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ గ్యాలరీ ఆప్షన్ కనిపిస్తుంది. గ్యాలరీ ఆప్షన్కి వెళ్తే అక్కడ ఫోటో స్టిక్కర్స్ కనిపిస్తుంది. మనం ఫోటో ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. నేను ఆల్రెడీ వెంకటేష్ ఆర్తి అగర్వాల్ది ఒక మూవీలోని కుకింగ్ కామెడీ సీన్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నేను దాన్ని ఇక్కడ ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఇన్సర్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ కీ ఫ్రేమ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఆ కీ ఫ్రేమ్ పెట్టి మనకి కావాల్సిన సైజులో నేను ఇక్కడ రొటేట్ చేసి హాఫ్ నా cooking video, half movie comedy scene select చేసుకున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనకి స్టిక్కర్ ఆప్షన్ ఇక్కడ మనకి ఒక లోగో కనిపిస్తుంది కదా, అక్కడ లోగో తీసేయాలంటే నెక్స్ట్ మనం ఫొటోస్ మీద క్లిక్ చేస్తే మనకి స్టిక్కర్ ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ లైక్ ఉంది కదా, లైక్ పైన పెట్టండి. లైక్ అక్కడ సెలెక్ట్ చేసుకుంటే మనం సబ్స్క్రైబ్ ఆప్షన్ పెట్టలేము, ఎందుకంటే మనం ప్రీమియం తీసుకోవాలి. సో మనకు లైక్ అయితే ఫ్రీనే. సో మనం లైక్ ఆప్షన్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అది డ్రాగ్ చేయండి. ఫుల్ లెంత్ వరకు డ్రాగ్ చేయండి. నెక్స్ట్ ప్లే చేసుకోండి. వీడియో కరెక్ట్ ఉందా లేదా ప్లే చేసుకొని డౌన్లోడ్ చేసుకోండి. ఇలా మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకో.